హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథను నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. నీకోసం ఇంకో యుద్ధం జరిగిండేది అని అంటుండేది మరీ బడాయి అనుకోకండి. మా బామ్మ నిజమే చెప్పింది. లేకపోతే రాకుమారుడి లాంటి మీరు నా కోసం ఎందుకొస్తారు? ఇన్స్టిట్యూట్లో అంతమంది అమ్మాయిలుండా నన్నే ఎందుకు ప్రేమిస్తారు? నా పేరు చెప్పేసి నన్ను అల్లరి పెట్టలేదంటే నేనంటే మీకు ఎంత ఇష్టమో తెలిసిపోతుంది. ఎంత ప్రేమ లేకపోతే ఇంత సిన్సియర్గా నా కోసం తాపత్రయపడ్డారు చెప్పండి. నాకు నిన్న మా ఇన్స్టిట్యూట్ ముందున్న నందివర్ధనం చెట్టు కింద కనువిప్పు కలిగింది. ఇక నుంచి మిమ్మల్ని ఎంతమాత్రం శ్రమ పెట్టను. అపురూపంగా దేవుడిలా చూసుకుంటాను. ఎక్కడా ఆగకుండా గడగడా చెప్పేస్తున్న ఆ అమ్మాయిని వింటూ అతను నిలబడిపోయాడు. ఆమె అతన్ని ఆశ్చర్యంగా చూసి, రండి, అలా నిలబడిపోయారే, నాలో తెల్లారేపటికింత మార్పు వచ్చిందంటే నమ్మబుద్ధి వేయట్లేదా? ఒట్టండి, నేను మారిపోయాను, మీ ప్రేమని గుర్తించాను. కావాలంటే గీతాంజలి సినిమాలో హీరోయిన్లా మిమ్మల్ని లేచిపోదామా అని అడగడమంటే అడుగుతాను. కానీ నాకు కొంచెం సిగ్గెక్కువ, మరోలా అనుకోకండి. అంతలోనే సిగ్గుపడిపోయింది. ఇది కళా నిజమా? అతను డైలమాలో పడ్డాడు. ప్రోగ్రాం మొదలయ్యబోయే ముందర కుప్పుస్వామి చేసే హడావిడికి అంతే ఉండదు. హడావిడి ఉన్నట్టు నటిస్తూ అటు ఇటు తిరుగుతూ ఎవరు పిలుస్తారా అని చూస్తుంటాడు సునకానందం. ఇప్పుడు అతని దృష్టంతా శోభపైనే ఉంది. శోభ పట్టుచీర కట్టుకుని ప్రత్యేకంగా తయారవుతుంది. ఆ సాయంత్రం ఆమె సెంటర్ ఆఫ్ the show అవబోతుంది. అక్కడ భాషా సమస్యల పట్ల ప్రతి ఐటెంని ఇంగ్లీష్లో వివరించే బాధ్యతని వైజయంతి ఆ అమ్మాయికి అప్పగించారు. నా సదురైన పర్సనాలిటీ, చక్కటి ఇంగ్లీష్ ఉచ్చారణ శోభకున్న అదనపు అర్హతలని వైజయంతి ఎప్పుడోనో గుర్తించారు. రెపరెపలాడే పట్టుచీరలో ఉన్న శోభను చూస్తుంటే స్వామికి మతిపోతుంది. ఆమె దృష్టిని ఆకర్షించాలని ప్రయత్నించి ప్రయత్నించి విఫలుడవుతున్నాడు. శోభ పక్కనే గాయత్రి ఉండటం వల్ల దగ్గరికి వెళ్ళి మాట్లాడలేకపోతున్నాడు. ఇక చివరి సంకేతంగా 2 in 1 on చేశాడు. అది బర్రమంటూ శబ్దం చేసింది. శోభ వెంటనే తల తిప్పి చూసింది. స్వామి ఇకిలించాడు. గాయత్రి గమనించకుండా శోభ కూడా ఓ చిరునవ్వుని ఉదారంగా విసిరేసింది. అతను ఆనందంతో తబ్బిబ్బయి మరో బటనేదో నొక్కాడు. రేడియో ఆన్ అయింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వస్తున్న ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పిన దరిమిలా రైళ్లు రాకపోకలు నిలిచిపోయాయి. మృతుల సంఖ్య 1000కు పైగా ఉంటుందని అంచనా. ఆ వార్త వింటుంటే గాయత్రి నిటారుగా అయింది. My God, కొంపతీసి మన లవ్ బాయ్ గాని ఆ ట్రైన్లో రావట్లేదు కదా? ఎవరో గాయత్రి మనసులోని అనుమానాన్ని వెలుబుచ్చారు. అమ్మాయిలు ప్రేమచందుకు పెట్టిన ముద్దు పేరు లవ్ బాయ్. అమ్మాయిలంతా దిగాలు పడిపోయారు నిమిషాల్లో. గాయత్రి వెంటనే కిన్నెర వైపు చూసింది, ఆ అమ్మాయి ఫీలింగ్స్ని ప్రత్యక్షంగా పట్టుకోవాలని.
కిన్నెర అద్దంలో చూసుకుంటూ ఎంతో శ్రద్ధగా ఇష్టంగా తలలో పూలు సర్దుకుంటుంది. ఆ అమ్మాయి మనసులో ఏముంది? చేయబోయే డ్యాన్స్ని మననం చేసుకుంటుందా అనిపించింది గాయత్రికి. ఎంత మాత్రం సంబంధం లేని అమ్మాయిలు కూడా ఒకవేళ అతను ఆ ట్రైన్లో వస్తున్నాడా అని ఇషులు బట్టలు ఆలోచించుకుని బాధపడుతున్నారు. అసలు మనిషికేమీ లేదేంటి? గాయత్రి ఆలోచిస్తూనే ఉంది. ఎవరో వచ్చి తొందర చేసేదాకా అమ్మాయిలందరిలోనూ ఏదో వెలితి. ఈసారి డ్యాన్స్ ప్రోగ్రాంకి అతను రాలేదంటే అతను ఇలాంటి ముద్దబ్బాయి కోసం ఇంత దూరం వస్తాడని ఎందుకు అనుకోవాలి? రాడులెద్దు ఇలా అనుకుంటే ఎంతో బాగున్నా ఇది తనని తాను మభ్యపెట్టుకోవటం అనిపిస్తుంది గాయత్రికి. సైడ్ వింగ్లో కూర్చున్న పాడుతున్న గాయత్రికి కిన్నెర పాదాలు మాత్రమే కనిపిస్తున్నాయి. నడక నేర్చుకోకుండా నాట్యమే నేర్చుకున్నాయేమో ఈ పాదాలు అనిపిస్తుంది ఆమెకు. ఎప్పుడు అలా చూసినా యాంత్రికంగా పాడుతూ కిన్నెరనే చూస్తుంది. ఆమె తనువు పూల ధనువులా ఉంది. పైకి లేచి ఆమె పూల జడ తాచుపాములా ఉంది. ఆమె మొత్తంగా అచ్చంగా విరహని రాధలా ఉంది. కానీ ప్రియుడి రాకని లెక్కజేయని ముద్దమ్మాయిలా లేదు. కఠిన మనస్కురాల్లా అస్సలు లేదు. ఎంతలా లీనమైపోయి డ్యాన్స్ చేస్తుంది. అందుకేనా చూసే వాళ్ళంతా మైమరిచి చూస్తారు. గాయత్రి ఆడియన్స్ వైపు చూసింది. చీకట్లో మెరుస్తున్న కళ్ళు జతలు జతలుగా కనిపిస్తున్నాయి. ఎవరో ఎంట్రన్స్ దగ్గర కర్టన్ లాగినట్టున్నారు. అంతమేరా వెలుతురొచ్చి పడింది. అటే చూస్తున్న గాయత్రి సర్వం క్షణంసేపు లయ తప్పింది. ఎంట్రన్స్లో ప్రేమచంద్. కళా నిజమా? వైజయంతి కనుబొమ్మలు ముడిపడ్డాయి. అపస్వరాన్ని గుర్తించగానే ఆకాశానంలో ఆనందాన్ని ఉత్సాహాన్ని పిడికెడంత గుండెలో దాచుకుని గాయత్రి తనని తాను సంబోధించుకుని సర్దుకుంది. ప్రేమచంద్ లోపలికొస్తా అన్నాడు. ఆ పాట ఆ డ్యాన్స్ అన్నీ తన కోసమే అన్నంత హుందాగా టీవీగా వస్తున్నాడు. ఆలస్యంగా వచ్చి ఎవరికైనా అసౌకర్యాన్ని కలిగిస్తున్నానేమో అని కుంచించుకుపోలేదు. తను ఎప్పుడొస్తే అదే కరెక్ట్ టైం అన్నట్టుగా వస్తున్నాడు. గాయత్రి సంతోషాన్ని పట్టలేకపోతుంది. కుర్చీలున్న వరుసలన్నీ దాటేశాడతను. వేదిక మీదకి వస్తాడేమో. గాయత్రి గుండె లయతప్పింది. వేదికకు దగ్గరగా వచ్చి చేతులు కట్టుకుని నించున్నాడు. అతనిలో ఏ విధమైన మహత్వం ఉందో కానీ ఆర్గనైజర్స్ సైతం అతన్ని తమలో ఒకడేమో అనుకున్నారు కానీ ఎవరూ వచ్చి ప్రశ్నించలేదు. అతని ఉనికి అక్కడంతా సహజంగా ఉంది. గాయత్రి చూస్తూనే ఉంది. ఇప్పుడు వైజయంతి మేడం అతన్ని చూస్తే ఏమవుతుంది? ఆమెకు చెప్పలేనంత టెన్షన్గా ఉంది. వైజయంతి అతన్ని చూడట్లేదు. ఒకంత నిరుత్సాహంగా కిన్నెర వైపు చూసింది. ఆ అమ్మాయి స్టైల్గా యమునా తీరానికి వెళ్ళిపోయినట్టుంది. వైజయంతి రెప్ప కూడా వేయకుండా కిన్నెర డ్యాన్స్నే చూస్తున్నారు. నెమ్మదిగా పాట ఆగింది. ఆర్కెస్ట్రా నిశ్శబ్దమైంది. డ్యాన్స్ పూర్తయింది. అప్పుడొచ్చి పడింది అసలు చిక్కు. ఎవరూ కర్టన్ వేయలేదు. కిన్నెర చేతులు జోడించి నిలబడింది. కర్టన్ వేయటం పూర్తిగా పూర్తయ్యే వరకు అదే భంగిమలో ఉండాలనేది వైజయంతి స్టూడెంట్స్కి నేర్పే ముఖ్యమైన పాఠం.
అప్పటిదాకా ఒక రకమైన ప్రపంచంలో ఓలలాడిన ప్రేక్షకులు ఇంకా తేరుకోలేదు కానీ ఎవరో ఒక కొంటి కుర్రాడు అరిచేశాడు కర్టన్ కర్టన్ అంటూ. ఎవరో నవ్వారు, మరెవరో జత కలిపారు. ప్రేక్షకుల్లో కోలాహలం మొదలైంది. వైజయంతి అసహనంగా చూశారు, ఏమిటి ప్రాబ్లం అన్నట్టుగా. ఆర్గనైజర్స్లో చైతన్యం మొదలైంది. గుబుక్కునెవరో వెళ్ళి కర్టన్ లాగటం మొదలుపెట్టారు. వైజయంతి ఆ ఎవరోని చురుగ్గా చూశారు. అతను మరెవరో కాదు, ప్రేమ్చంద్. ముందుగా ఆవిడికి విజయగర్వంతో సంతృప్తితో నిండి కొంటిగా నవ్వుతుంటే ఆ కళ్ళు కనిపించాయి. తర్వాత అతను కనిపించాడు. వీడిక్కడికి కూడా దాపురించాడా? ఆవిడ అతని ఉనికిని జీర్ణం చేసుకోలేకపోయారు. ఉన్న ఊళ్ళో వచ్చాడంటే ఏదో ఆషామాషీగా అనుకోవచ్చు, కానీ పొరుగురికి కూడా వచ్చాడంటే తను సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఇది. వీడి వ్యవహారం ఏమిటో తను తేల్చేసుకోవాలి. ఆవిడ కారాలు మిరియాలు నూరుతున్నారు. ఇంతలో గ్రీన్ రూమ్లో ఏదో కలకలం మొదలయ్యేది. ఏమిటది? ఆవిడ వెంటనే లేచి వెళ్లారు. 15 నుంచి 20 మంది దాకా యువకులు, అందరి చేతుల్లోనూ ఆటోగ్రాఫ్ పుస్తకాలున్నాయి. కుప్పుస్వామి వారితో వాదిస్తున్నాడు, అమ్మాయిలు ఎవరికి ఆటోగ్రాఫ్ ఇవ్వరని. వాళ్ళు అంతకన్నా మొండిగా వాదిస్తున్నారు, ఇప్పటిదాకా వచ్చారు, ఇప్పుడే ఎందుకు ఇవ్వరు అని. వైజయంతి ముందుగా సంగతి ఏమిటో అర్థం కాలేదు, కానీ అక్కడ ప్రేమచంద్ కనిపించటంతో అర్థమైపోయింది, వీడే ఆ రూమరు పుట్టించి ఉంటాడు. ఆవిడ పళ్ళు నూరుతున్నారు. ఇంకాసేపు అయితే ఎక్కడ అబ్బాయిలంతా కన్విన్స్ అయ్యి వెళ్ళిపోతారో అన్నట్టుగా అమ్మాయిలు వాళ్ళ చేతుల్లోని పుస్తకాలు తామే తీసేసుకుని సంతకాలు పెట్టేస్తున్నారు. వైజయంతికి ఆ దృశ్యం చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది. ఎలాంటి ప్రలోభాలకు లొంగకూడదని తను నూరిపోసిన నీతి సూత్రాలు, డిసిప్లిను ఇన్స్టిట్యూట్ కాంపౌండ్ లోపలే వదిలేసి వచ్చారా వీళ్ళంతా? ఆవిడ ఒక్కొక్కళ్ళను కోపంగా చూస్తున్నారు. ఆ చూపులకి భస్మమైపోతామేమోనని ఎవ్వరూ ఆవిడ వైపు చూడట్లేదు. ఆవిడికి వెంటనే ఒక బ్రైట్ ఐడియా స్ఫురించింది. వీడు ఇప్పుడు ఎవరి దగ్గరున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో చూస్తే సరి, ఆ అమ్మాయి కోసమే వీడు వచ్చాడని నిర్ణయం చేసుకోవచ్చు. చురుగ్గా చుట్టూ చూశారు. అమ్మాయిలంతా ఉత్సాహంగా ఉన్నారు. వాడొచ్చాడనా? అతను ఎక్కడా లేడు అంటే ఎవరినైనా ప్రక్కకు తీసుకెళ్లాడా? ఎవరు మిస్సింగ్? ఆటోగ్రాఫ్ ప్లీజ్ ప్రక్క నుంచి వినపట్టంతో తల తిప్పారు. పెదవులతో కాకుండా కళ్ళతో నవ్వే ప్రేమ్చంద్. ఆవిడ బాగా ఇరిటేట్ అయ్యారు. కోపంగా ఏదో అనబోయాడు. ఆర్గనైజర్స్ వచ్చి వారించారు. ఊరు కాని ఊరు, ఎవరిని ఏమంటే గొడవ పడుతుందో ఆ భయం వారిది. ఆవిడ కోపాన్ని దిగమింగుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మాయిలు హుషారే హుషారు. అందరిలోకి బబిత మరీను. ఆమె వయసు ఇప్పుడిప్పుడే ఆపుతోన్న పరిచయాల లాంటివి అవుతోన్న. ఒక అబ్బాయి పెన్నిస్తూ చెప్పాడు, హ్యాండిల్ విత్ కేర్. ఆ భాష, ఆ కోడ్ వాళ్ళకి చప్పున అర్థమవుతున్నాయి. కళ్ళు చిత్రంగా అర్పి తెరుస్తూ అదేం పాపం అంది. ఏ అమ్మాయి చేతికి నా పెన్ను ఇవ్వలేదు. నాది మంచి బోనీలేండి. చూస్తుంటే ఎవరికీ బోనీ చేసినట్టు లేరు. You naughty అంటూ పెన్ను విదిలించింది. ఏమిటది? గాబరా పెట్టాడతను. డ్రైగా ఉంటేను కిలకిలా నవ్వింది.
అతను ముఖం ముడిచేసుకుని ఏం కాదు, పెన్ను బాగా రాస్తుంది చెప్పాడు. రాసి చూడనివ్వండి కవ్వింపు. సంతకం చేసేసి నిజంగానే బాగా రాస్తుంది, ఉంచుకోనా అడిగింది. నాకున్నదే ఒకటి. పక్కనే ఉన్న కిన్నెర వింటూనే ఉంది. ఈ అమ్మాయిలకు సమాజం వెలివేయలేరు, వీళ్ళకి ఆ వృత్తి అంటగట్టలేదు. అయినా ఎందుకిలా నైతికంగా పతనమవుతున్నారు? ఆ ఆటోగ్రాఫ్ల కార్యక్రమం ఇప్పట్లో పూర్తవట్లేదు. కళమాట కళాభిమానం మాట దేవుడెరుగు. అమ్మాయిలు వయసులో ఉన్న అందమైన అమ్మాయిలు ఒట్టప్పుడు వారిని దగ్గరగా చూడటానికి కూడా అనుమతి ఉండదు. అలాంటిది వాళ్ళు ఇలా చిరునవ్వుతో సంతకాలు చేసి ఇస్తుంటే అబ్బాయిలకి అవి మామూలు ఆటోగ్రాఫ్ పుస్తకాలు అనిపించట్లేదు. అమ్మాయిల హృదయాలేమో అన్నంత పదిలంగా అందుకుంటున్నారు. నిజానికి వాళ్ళకి తెలిసినట్టే ఉంది ఆటోగ్రాఫ్ తీసుకోవాలనేంత గొప్పదనం ఆ అమ్మాయిల్లో లేదని. కానీ ప్రతి అమ్మాయి బ్రిటిష్ రాణి లెవెల్లో తనను తాను ఊహించుకుంటూ సంతకం చేస్తుంటే అందుకోవటం అదొక అందమైన తమాషా అనుభవం. తన దగ్గరకొచ్చిన ప్రేమచందతో గాయత్రి అంది, ప్రేమ బలమైందనుకుంటా. ఇందాక బెంగళూరు ఎక్స్ప్రెస్ యాక్సిడెంట్ అయ్యిందంటే అందులో మీరున్నారేమోనని హడలిపోయాను. గొంతులో రిలీఫ్. నిజమే, ప్రేమ బలమైందే. నేనొచ్చే ట్రైన్కి యాక్సిడెంట్ అయినా నాకేమీ కాలేదు కూల్గా చెప్పాడు. అక్కడెక్కడో యాక్సిడెంట్ అయింది. గాయత్రి అతన్ని అనుమానంగా చూస్తూ అడిగింది, అక్కడి నుంచి మీరు ఎలా వచ్చారు? పరిగెత్తుకుంటూ. ఆ జవాబుతో ఆమె మ్రాన్పడిపోయింది. ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టుగా ఆమె చూస్తూనే ఉంది. అతను వెళ్ళిపోయాడు. ఒక అమ్మాయి చిరునవ్వు కోసం అతను అంత రిస్క్ తీసుకున్నాడంటే గాయత్రికి అతని పట్ల అభిమానం కలిగింది. అంత మొండి వైఖరి అవలంబిస్తున్న కిన్నెరి మీద కోపం కంటే కూడా జాలి ఎక్కువగా కలిగింది. చివరికి మనసు అర్థమైంది. ఆ రాత్రి వైజయంతికి నిద్రపట్టలేదు. తన ఇన్స్టిట్యూట్లో తన కళ్ళ ముందు ఉండే అమ్మాయిల్లో ఎవరు నటిస్తున్నారు బయటపడకుండా? వాడు ఎవరి కోసం వస్తున్నాడు? అమ్మాయిలతో ఇన్స్టిట్యూట్ నడపడం అంటే మామూలు సంగతి కాదు. వయసు అబ్బాయిలకేమో గానీ అమ్మాయిలకు వస్తే చాలా డేంజర్ అంటూ వాళ్ళని ఇటు వీళ్ళది దారి తప్పిస్తుంది. అందుకే తను ఎన్నాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటూ వచ్చింది. చిన్న కర్రతో కొట్టాల్సిన చోట కూడా పెద్ద కర్రతో కొడుతూ వచ్చింది. అలాంటిది ఇప్పుడు ఇంతకాలానికి ఒక అమ్మాయి కోసం తను ఇన్నేళ్లుగా పడ్డ శ్రమ, తన ఆశయము అన్నీ సర్వనాశనం అవబోతున్నాయి. ఈ అమ్మాయిని తనేమీ చేయలేకపోతే తమ అందరికీ అలుసైపోతుంది. ఇంకొందరు బరితెగిస్తారు, మరొకరు వెనుకాడరు. అలా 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 కాలానికి కావాని వీల్లేదు. కలుపు మొక్కల్ని, చీడపురుగుల్ని ఏరివేయాలి. ఎవరు? ఎవరా అమ్మాయి? ఆ చిన్న ప్రశ్న ఆవిడ బుర్ర నిండా నిండిపోయింది. చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుండిపోయారు. తెల్లవారబోతుండగా ఆవిడ ఒక నిర్ణయానికి వచ్చేశారు.
ఆ ఉదయం ఆ అమ్మాయిలంతా డ్యాన్స్ రిహార్సల్స్ చేసుకోవటానికి సిద్ధమవుతున్నారు. సాధారణంగా వైజయంతి అలాంటి రిహార్సల్కు వెళ్ళదు కానీ ఈరోజు సంగతి వేరు. ఆవిడ్ని చూడగానే అమ్మాయిలంతా అటెన్షన్ లేకొచ్చేశారు. ఆవిడ వస్తూనే ఎలాంటి ఎమోషన్స్ లేకుండా చాలా మామూలుగా చెప్పారు. అమ్మాయిలు, మన ఊరు వెళ్ళిపోతున్నాం. బస్సు రెడీగా ఉంది. గంటలో అందరూ సామాన్లు సర్దుకోండి. ఉత్సాహాన్ని చేత్తో తీసేసినట్టుగా అందరి ముఖాలు తెల్లబోయినాయి. ఎందుకెందుకు? ఇంటర్నేషనల్ డ్యాన్స్ ఫెస్టివల్కి ఎంట్రీ కావాలంటే మనం ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి. ఆ ఫెస్టివల్లో అవార్డు సంపాదించడం నా అంబిషన్. అయినా నేను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నా. అమ్మాయిలందరికీ అసహాయతతో కూడిన కోపం. వద్దు అనే ఒక్క మాటతో తను ఇన్నాళ్ళు కన్న కలలు పడ్డ శ్రమ అన్నీ బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. ఈవిడికేమైంది? రిలాక్స్ గర్ల్స్, నేను ఒక చిన్న ప్రశ్నలు అడుగుతాను. మీలో ఎవరైనా సరే కరెక్ట్గా ఆన్సర్ ఇస్తే ప్రోగ్రాం షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది అడిగారు బ్రీఫ్గా. ఏ గ్రీడ్ అమ్మాయిలంతా ముక్తకంఠంతో చెప్పారు. ఆ కంఠాలలో కొండంత ఆశ. మీలో ఎవరికోసం అబ్బాయి వస్తున్నాడు? జవాబు తెలియని వారందరి ముఖాలు విలవిలలాడిపోయాయి. మాకు తెలియదు నిజంగా. ధైర్యము చొరవ ఉన్న నలుగురు ఐదుగురు అమ్మాయిలు గబాల్ని చెప్పేశారు. నిజమే, మీకు తెలీదు. అతను ఎవరో ఒక అమ్మాయి కోసం వస్తున్నాడు. దానికి మమ్మల్ని అందరినీ పనిష్ చేయడం ఎందుకు మీరు అడగచ్చు. నేను అదే అడుగుతున్నా. ఆ ఒక్క అమ్మాయి ఎవరో నాకు చెప్పకుండా మీరు నన్ను మోసం చేయాలి. ఆ అమ్మాయిని ఎందుకు రక్షించాలి చెప్పండి సూటిగా అడిగారు. ఆవిడ మనసు అర్థమవుతోంది కానీ తెలీదే ఎలా? ఆవిడే సొల్యూషన్ చెప్పారు. ఇదిగోండి, మీలో ప్రతి ఒక్కరూ ఇక్కడికొచ్చి ఈ నటరాజ విగ్రహం పాదాలు తాకి అతను నా కోసం రావట్లేదు అని ప్రమాణం చేయండి చాలు. దోషెవరు బట్టబయలవుతుంది. అమ్మాయిలందరూ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. కిన్నెర ఊపిరి బిగబెట్టింది.